డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని తోటపల్లి గూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలో సిఐటియు నాయకులు నక్కా మనోహర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ గ్రీవెన్స్ జిల్లా అధ్యక్షులు తలమంచి సురేంద్రబాబు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధకులుగా ప్రతి ఒక్కరూ ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవాలని, భారత రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ ని స్ఫూర్తిగా చేసుకుని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు.
ఆయన భారత రాజ్యాంగ నిర్మాత, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆయన అటువంటి గొప్ప మేధావి మనకు భారతదేశంలోనే లేరని చెప్పవచ్చు. ఈరోజు ఆయనకి జరిగినటువంటి ఎన్నో అవమానాలు, ఆ రోజు చిన్న వయసులో బాల్యం నుంచే ఆయన్ని అంటరాని వాడిగా చూసి ఆయన్ని ఎక్కడ కూడా చదువు మన స్కూల్ విషయంలో కూడా మన అందరూ చదువుకునే పిల్లకాయల దగ్గర కాకుండా దూరంగా కూర్చునే వ్యక్తిగా, అదేవిధంగా ఎక్కడ దాహం అడిగినా కూడా నీళ్లు కూడా ఇవ్వనటువంటి విధంగా ఆయన ఇబ్బంది పడుతూ దారిని పోతుంటే రెండెడ్ల బండి పోతుంటే కనీసం ఎక్కించుకోమన్నా కూడా ఆ రోజుల్లో మన ఎక్కించుకోకుండా ఎన్నో ఇబ్బందులు పాలు చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాణం కర్తగా ఆయన భారత రాజ్యాంగాన్ని రాసి మన భారతదేశానికి అందించడం భారతదేశమే గర్వించదగ్గ విషయం అని ఈరోజు ఆయన రాజ్యాంగంతోనే ఆయన స్ఫూర్తితోనే మనం ఈరోజు ఈ విధంగా మనం రిజర్వేషన్ల పరంగా మనం గౌరవించుకుని బతుకుతున్నామంటే జీవిస్తున్నామంటే కూడా నిజంగా ఆయన చలవేనని నేను తెలియజేసుకుంటున్నాను. రెండవది, ఆయన బాల్యంలోనే పడిందే కాకుండా ఆయన ఎన్నో డిగ్రీలు, ఎన్నో బాధలతో, కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో చదువుకొని లండన్లో మామూలుగా ఎక్కడెక్కడ చదువుకొని వచ్చినా కూడా, అమెరికాలో కొలంబియా యూనివర్సిటీలో చదువుకొని వచ్చినా కూడా కనీసం బరోడా రాజ సంస్థానంలో రక్షణ దాంట్లో ఒక ఉద్యోగంగా చేసుకుంటున్నా కూడా వాళ్ళ కింద పనిచేసేటువంటి సహాయకులు కూడా కనీసం ఆయన నిమ్న జాతీయుడనే ఉద్దేశంతో ఆయనకు ఫైల్ కూడా సదరంగా చేతికిచ్చేవాళ్ళు కాదు, దూరంగా ఇసిరేసేవాళ్ళు ఆయనకి. అప్పుడు ఆయనకి ఇంకా కూడా బాధేసి దాంతో అక్కడి నుంచి కూడా ఉద్యోగం ముగించుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి ఆ బాధను మనసులో పెట్టుకొని ఈరోజు ఈ అంటరానితనం అనేది ఉండకూడదని చెప్పి రూపుమాపి అంటరానితనం లేకుండా బళ్ళకి గుళ్ళకి మామూలుగా తాగే నీళ్ల విషయంలో కానీ అన్నిటిల్లో కూడా ఇలాంటి వివక్ష చూపకూడదని చెప్పే ఉద్దేశంతో పట్టుదలతో కంకణం కట్టి మన దళిత జాతి అణగారిన వర్గాలకు అందరికీ కూడా న్యాయం సమకూర్చి రాజ్యాంగాన్ని రాసి వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించి భారత రాజ్యాంగంలో సముచిత స్థానం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ మేము సంతోషంతో ఆనందంతో కూడా మేము ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.